అందరికీ నమస్కారం అండి. ఇది రైతులకు ఉపయోగపడే ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్. ఇది ప్రతి రైతుకి ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. వివరాల్లోనికి వెళ్తే 5న pm kisan విడుదల అంటూ ఒక వార్తను అయితే ప్రచురించడం జరిగింది. అంటే ఈ 5వ తారీఖున pm kisan సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు. pm kisan samman nidhi yojana కింద 18వ విడతగా నిధులను అయితే కేంద్రం ఈ నెల 5న అయితే విడుదల చేస్తుంది. దీని ద్వారా 9 కోట్ల మందికి పైగా రైతులకు లబ్ధి చేకూరనుందని చెబుతున్నారు. pm kisan పథకం కింద రైతులు విడతకు 2000 సాయం పొందుతున్నారు. దీనికి సంబంధించి ekyc అయితే తప్పనిసరిగా చేయించుకోవాలని అయితే అధికారిక వెబ్సైట్లో సూచించడం జరిగింది. ఎవరైనా సరే ekyc చేయించుకోకపోతే వెంటనే పూర్తి చేయాలని కూడా చెబుతున్నారు. మీరు ekyc పూర్తి చేయడానికి మీరు pm kisan అనే అధికారిక వెబ్సైట్లోనికి వెళ్ళి అక్కడ ekyc అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ekyc ఆప్షన్లోకి వెళ్ళి మీరు మొబైల్ OTP ద్వారా అన్నా సరే మీరు ekyc complete చేసుకోవచ్చు. లేదా మీరు దగ్గరలోని మీ సేవకు వెళ్ళి కూడా ఈ ekyc అనేది అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. ఈ వీడియో ప్రతి ఒక్క రైతుకి అయితే షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. Thank you.